Hello everyone, welcome back to my channel. చాలా రోజులైంది వీడియోస్ పోస్ట్ చేయక, కొంచెం టైం సెట్ అవ్వక నాకు వీడియోస్ లేట్ అయినాయండి. వీడియో అంటే మామూలుగా లేదండి, చాలా టైం పడుతుంది, ఎడిట్ కూడా చేయాలి. సో ఈరోజు వీడియో వచ్చి చూడండి, చపాతీలు చేశాను. ఎగ్ చపాతీ ఒకటి చేశాను, మిగతా అన్నీ మామూలు చపాతీలు చేశాను. ఎంత మెత్తగా ఎంత మృదుగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయండి. మనం ఎన్ని గంటలైనా కూడా ఇలా ఉన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, ఇంకా పోస్ట్ చేయట్లేదు ఏంటండి, వీడియోస్ అయిపోయినాయి, ఒకటన్నా పోస్ట్ చేయండి అని. సో ఈరోజు పెడుతున్నాను. అయితే చూడండి, మన చపాతీ పిండి మామూలుగానే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్దగా కలుపుకొని ఇలా చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా చేసుకొని పిండిలో కలిపేసి ఒక్కొక్కటి చపాతీ కర్ర మీద వత్తుకోవాలి. ఎప్పుడైనా చపాతీలు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటూ చక్కగా మెత్తగా ఇట్లా ముద్దగా చేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక చేసి కొంచెం పైన ఆయిల్ అప్లై చేసి అలా ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే చాలా మెత్తగా వస్తాయండి చపాతీలు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెత్తగా ఇలాగా చేసుకుంటూ ఉంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో నేను అదే ప్రాసెస్ చేశాను. చూడండి, ఎక్కడ చపాతీలు అంటుకోలేదు, ఒకదాని మీద ఒకటి వేసినా కూడా మధ్యలో నేను పిండి కూడా వేయలేదండి. ఎంత బాగా వచ్చాయి కదా. ఇలా రావాలి అంటే చిన్న టెక్నిక్ పాటిస్తే చాలు. పిండిలో కొంచెం సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒకేసారి పోసుకోకూడదండి. పోసుకుంటే చపాతీ పిండి ఇలా రాదు పర్ఫెక్ట్గా. ఇక చపాతీలన్నీ ఒత్తేసుకున్నాం కదా, కొంచెం పెనం మీద ఆయిల్ వేసి ఒక్కొక్క చపాతీ ఇట్లా బబుల్ వచ్చిన తర్వాత మాత్రమే కొంచెం ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకొని కాల్చుకుంటే చపాతీలన్నీ కూడా చక్కగా కాలిపోతాయండి. మరీ ఎక్కువసేపు కాల్చినా కూడా గట్టిపడుతూ ఉంటాయి. చూసి చక్కగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అన్నీ కాల్చేసాను చపాతీలు. ఇప్పుడు ఒక ఎగ్ ఒక గ్లాస్లో తీసేసుకొని కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసేసుకొని బాగా బీట్ చేసేసుకొని ఒక చపాతీ మీద వేసుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి, ఇలా ఎప్పుడన్నా ఒకసారి తింటూ ఉంటాను. అయితే ఇంకా దీంట్లోకి ఇలా చేసుకున్న చపాతీలోకి ఇక కర్రీ కానీ ఏమీ అవసరం లేదండి, ఇట్లా ప్లెయిన్గా కూడా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే చూడండి, మన ఎగ్ చపాతీ కూడా రెడీ అయిపోయింది కదా. మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారండి, సో వీడియోస్ పోస్ట్ చేయండి మేడం అనని. సో మేడం కోసం నేను ఈరోజు టైం తీసుకొని వీడియో పోస్ట్ చేస్తున్నాను చూడండి. అయితే మధ్యాహ్నం నేను లంచ్లోకి చేసుకున్నానండి ఎగ్ చపాతీ స్పెషల్గా. ఎంత మెత్తగా ఎంత మృదుగా ఉందో చూసారా. అంటే ఎన్ని గంటలైనా కూడా చపాతీలు అంత మృదుగా వస్తాయండి. టేస్ట్ చూస్తున్నాను, చాలా చాలా బాగుంది, చాలా చాలా యమ్మీగా ఉందండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరి మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో.